అందరికీ నమస్తే అండి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె కవిత ఆల్రెడీ telangana jagruthi పేరుతో ఒక రాజకీయాలకు సంబంధం లేని సంస్థతో కొన్ని సంవత్సరాల నుంచి ఆమె జనంలో ఉన్నారు. ప్లస్ బీఆర్ఎస్ పార్టీలో కూడా ఆమె ఎంపీగా పోటీ చేశారు, గెలిచారు ఒకసారి. ఆ తర్వాత ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు, ఎమ్మెల్సీ అయ్యారు. సో పబ్లిక్ లైఫ్తో టచ్లోనే ఉన్నారు, రాజకీయంగా పూర్తి యాక్టివ్గా ఉన్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారి తర్వాత నాయకత్వం కేటీఆర్ గారే అని నిర్ధారణ అయిన తరువాత కేటీఆర్ నాయకత్వం పట్ల, అంటే ఇదంతా బయటకు కాదు, అనఫీషియల్ ఆఫ్ the రికార్డులో కేటీఆర్ నాయకత్వం పట్ల కవితకి ఇష్టం, అంటే పూర్తిగా అన్న చేతుల్లోనే ఎందుకు పెట్టాలి పార్టీ అనేది ఆమెకు కొంత డౌట్. నేను కూడా వారసురాలనే కదా, నా చేతికి పార్టీ ఇవ్వచ్చు కదా, పార్టీ పగ్గాలు ఇవ్వచ్చు కదా, ఎంతైనా ఎంత సొంత ఒకే కుటుంబమైనా, ఎంత సొంత అన్నా చెల్లెలైనా సరే చిన్నపాటి క్లాషెస్, ఈగోలు, పదవులు, పదవి వ్యామోహాలు, కోరికలు అన్నీ ఉంటాయిగా. ఎంత సొంత కుటుంబమైనా సరే ఇవి ఉంటాయి. రాజకీయాలు అన్నాక పదవి ఎవరికి చేదు, డబ్బు ఎవరికి చేదు. సో అందుకే ప్రతి ఫ్యామిలీలో ఇవి మనం చూస్తూనే ఉంటాం. 1980s నుంచి 1990s నుంచి చాలా కుటుంబాల్లో ఇవి జరుగుతూనే ఉన్నాయి. సో ఇప్పుడు మనకు live example YS family and KCR గారి ఫ్యామిలీ. సో ఇక్కడ కేటీఆర్ గారి నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ కవిత గారు గత ఒక నెల రోజుల నుంచే అనుకుంటా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఆ పార్టీ మీద వ్యతిరేక భావజాలాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నారు. కానీ తన తండ్రి తనకు గాడ్ ఫాదర్ అని, తన తండ్రి చాలా డిసిప్లైన్ అని, తన తండ్రి చాలా మంచోడని, తన తండ్రి నాయకత్వంలోనే తెలంగాణ అభివృద్ధి చెందిందని, తన తండ్రి చాటున బిడ్డలా మాట్లాడుతూనే పార్టీలో కోవర్ట్లు ఉన్నారు, పార్టీకి భవిష్యత్తు లేదు, పార్టీ ఎవరి చేతుల్లోనో పెడితే మేమెందుకు ఊరుకుంటాం అనేటట్టు ఇండైరెక్ట్గా పార్టీని విమర్శిస్తున్నారు. తండ్రిని పొగుడుతున్నారు, పార్టీని విమర్శిస్తున్నారు, పార్టీని తప్పుపడుతున్నారు, పార్టీకి ఫ్యూచర్ లేదంటున్నారు. అంటే ఆమె ఏం చెప్పదలుచుకున్నారు? సో బీఆర్ఎస్ పార్టీని చీల్చి వేరైతే ఆమె వేరే పార్టీ పెట్టే ఆలోచనతో ఉన్నారేమో. ఎందుకంటే ఇటీవల ఆ telangana jagruthi అంటే ఆమె నడిపిస్తున్న సంస్థ ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చింది, లీడర్ అనే కార్యక్రమానికి పిలుపునిచ్చింది. అంటే నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో రాజకీయాల మీద ఆసక్తి ఉన్న వాళ్ళని రాజకీయాల్లోకి దించి వాళ్ళకి నాయకుడిగా ఎలా ఎదగాలి, ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, ఎటువంటి పోరాటాలు, ఎటువంటి ఉద్యమాలు చేయాలి, సో లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే అంశం మీద ట్రైనింగ్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే కొత్త నాయకత్వాన్ని తయారు చేస్తున్నారు. అందులో చాలా సింపుల్, ఇందులో ప్లాన్ ఏంటంటే ఖచ్చితంగా ఈ రోజుల్లో ఒకప్పుడు అంటే రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం పెద్దగా లేదు, కానీ ఇప్పుడు రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం జనంలో విపరీతంగా ఉంది. సో రాజకీయాల్లోకి వెళ్ళాలనే దురద చాలామందిలో ఉంటుంది. మంచో చెడో, చిన్న పార్టీయో పెద్ద పార్టీయో వెళ్తే ఏముంది అనే దురద చాలామందిలో ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి స్పందన బాగానే వస్తుంది, చాలామంది అప్లై చేసుకుంటున్నారు. సో వీళ్ళలో ఒక 1000 మంది వచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 1000 మంది వచ్చారనుకో, ఆ 1000 మందిలో 50 మంది ఉపయోగపడినా చాలు కదా. ఒక 5% మంది ఉపయోగపడినా సరే వాళ్ళ లక్ష్యం నెరవేరినట్టే, కొత్త నాయకులు తయారైనట్టే. మెరికల్ లాంటి నాయకులు, మెరుపులు లాంటి నాయకులు తయారయ్యారు అనుకోండి, కొత్త లీడర్షిప్ వస్తుంది. సో అనూహ్యంగా ఇప్పుడు నిజానికి కొన్ని దశాబ్దాల నుంచి కొత్తగా లీడర్షిప్ రావట్లా, కేవలం వారసులే వస్తున్నారు. ఒకప్పుడంటే కాలేజీల్లో, యూనివర్సిటీల్లో, విద్యార్థి సంఘంలో ఎన్నికలు ఉండేవి, విద్యార్థి సంఘం నుంచే రాజకీయాలు ఉండేవి, రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ అని అవన్నీ ఇవన్నీ ఉండేవి, యాక్టివ్గా ఉండేవి, ఎన్నికలు జరిగేవి. కానీ ఆ తర్వాత 1988-89లో ఆ తర్వాత విపరీతంగా గొడవలు జరగడంతో విద్యార్థి దశలోనే ఎన్నికలు ఆపేశారు, చాలా వరకు కంట్రోల్ చేశారనమాట. సో అప్పటి నుంచి కొత్త నాయకత్వం పుట్టుకు రావట్లేదు. నాయకులుగా ఉన్న వాళ్ళ వారసులే నాయకులు అయిపోతున్నారు తప్ప కొత్తగా రాజకీయాలు వచ్చి నాయకులుగా ఎదుగుతున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఏ ఉద్యమం ద్వారానో, ఇప్పుడు తెలంగాణలో ఉద్యమం జరిగింది కాబట్టి, కొన్నేళ్ల పాటు ఉద్యమం జరిగింది కాబట్టి ఆ ఉద్యమం ద్వారా కొంతమంది నాయకులు పుట్టుకొచ్చారు, కొంతమంది ఎమ్మెల్యేలుగా కూడా గెలిచారు, మంత్రులు అయ్యారు, ఎవరనేది మనకు తెలుసు. సో ఇప్పుడు ఉద్యమం లేదు, పోరాటం లేదు, ఈ స్టూడెంట్స్ యూనియన్స్ లాంటి బలమైన యూనియన్స్ లేవు, ఉనికే లేదు. సో మరి కొత్త నాయకత్వం రావాలంటే ఏం చేయాలి? ఇది ఇలా ఐడెంటిఫై చేయాలి, ఇలా వెతకాలి. ఆ వెతికే కార్యక్రమానికే కవిత గారు శ్రీకారం చుట్టారు. సో లీడర్ అనే పేరుతో ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతను రాజకీయాల్లోకి ఆహ్వానించి, సో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళలో ఎవరికైతే స్కిల్స్ ఉంటాయో, ఎవరైతే పనికొస్తారో, మంచి వక్త, మంచి నాయకత్వ లక్షణాలు, దూకుడు స్వభావం, సమస్యల పట్ల అవగాహన, ప్రజలతో మమేకమయ్యే గుణం, ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో వాళ్ళని తన పార్టీలో చేర్చుకొని వాళ్ళందరితో సహా తను ఒక టీం తయారు చేసుకొని 2028 ఎన్నికల నాటికి బీఆర్ఎస్ పార్టీలో ఉండాలంటే నేను అడిగిన సీట్లు ఇవ్వాలి, నా వాళ్ళకి సీట్లు ఇవ్వాలి, లేదంటే నేను వేరే పార్టీ పెట్టుకుంటా వేరేగా వెళ్తా. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అప్పుడు దారికి వెళ్ళాల్సిందే, లేకపోతే ఆ పార్టీకి రిస్క్. ఇప్పుడు కవిత గారు ఆ పార్టీ నుంచి బయటకు వస్తే ఖచ్చితంగా ఎవరు ఓట్లు చీలుస్తారు? కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీలుతాయా, బీజేపీ ఓట్లు చీలుతాయా? కేసీఆర్ గారు కుమార్తె కదా, సో ఖచ్చితంగా కేసీఆర్ గారి ఓట్లు టీఆర్ఎస్ పార్టీ ఓట్లే చీలుతాయి. అది ఆ పార్టీ ఫ్యూచర్కి నష్టం. అందుకని 2028 ఎన్నికలకు ముందే ఆమె అంటే మేబీ ఇంకొక 6 నెలల్లో కావచ్చు, సంవత్సరంలో కావచ్చు, మరి పార్టీ అనౌన్స్ చేస్తారా లేదంటే అనుబంధ విభాగాన్ని అనౌన్స్ చేస్తారా, కానీ ఆమె చాలా ప్లాన్డ్గా వెళ్తున్నారు. ఒకటి, తెలంగాణ జాగృతిలోనే రకరకాల విభాగాలు, దళిత విభాగం అని, గిరిజన విభాగం అని, మైనారిటీ విభాగం అని జిల్లా స్థాయి కమిటీలు వేసేస్తున్నారు. మరోవైపు కొత్త నాయకత్వాన్ని తయారు చేయడానికి ట్రైనింగ్ ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? పొలిటికల్ స్ట్రక్చర్ నిర్మిస్తున్నారు. పొలిటికల్ స్ట్రక్చర్ ఎందుకు నిర్మిస్తున్నారు? తన పార్టీ నుంచి బయటకు రాకుండా తన పార్టీలో ఉంటూనే ఆమె ఇవన్నీ చేస్తున్నారు. సో మీరు అతనికి లీడర్షిప్ ఇస్తే నా టీంతో నేను బయటకు వెళ్ళిపోతా, నేను ఉండాలంటే నాకు లీడర్షిప్ ఇవ్వండి, మా టీం అందరికీ మేము చెప్పిన వాళ్ళకి ఎమ్మెల్యేలుగా అవకాశం ఇవ్వండి. అప్పుడు తనకు ప్రాధాన్యత ఉంటుంది, తనకు చెప్పిన వాళ్ళకి అవకాశాలు ఉంటాయి, తను కూడా కీలకమైన పదవిలో ఉండొచ్చు. సో ఇది చాలా పకడ్బందీ వ్యూహరచన అన్నమాట, చాలా పకడ్బందీ ప్లాన్. అదే కవిత ఇలా ఏం చేయలేదు అనుకోండి, యాజ్ యూజువల్ ఇంతకుముందు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు అనుకోండి, రేపు పొద్దున మహా అయితే ఆమెకు మళ్ళీ ఒక ఎంపీ సీట్ ఇస్తారు లేదా ఒక ఎమ్మెల్యే సీట్ ఇస్తారు తప్ప అంతకుమించి ప్రాధాన్యత ఉండదు. సో ప్రాధాన్యత కావాలంటే బలపడాలి, ఆ అవసరాన్ని అవతల వాళ్ళు తెలుసుకునేలా చేయాలి, అక్కడున్న గ్యాప్ని, వ్యాక్యూమ్ని వాడుకోవాలి. అదే పని ఇప్పుడు కవిత గారు చేస్తున్నారనమాట. సో చాలా వ్యూహాత్మకంగా వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. Thank you.